నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. సూపర్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ఫుల్ హెవీ రియాన్ గేరా అండి. ఒకసారి గేరా చూడండి, ఎంత పెద్ద గేరా వస్తుందో. ఎక్సలెంట్ మోడల్స్ ఉన్నాయి. తెలుసు కదా, ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్తో మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. Ananthalakshmi Sarees and Readymade opposite Best Buy shop number forty five అండి. మోడల్స్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే అద్రిపోతాయి అండి. చెస్ట్ లెంత్ వచ్చేసి మీకు ఫార్టీ టు ఫార్టీ త్రీ వస్తుందండి. చెస్ట్ లెంత్ వచ్చేసి మీకు ఫార్టీ టు ఫార్టీ త్రీ వస్తుంది మీకు. చూసుకోండి, ప్యాంట్ కూడా ఒరిజినల్ క్లాత్ ఉంటుందండి మీకు. చూడండి, మీకు సూపర్గా ఉంటుంది. ఒరిజినల్ క్లాత్ రియాన్ వస్తుంది మీకు. ఇక చూడండి, మీకు ప్యాంట్ కూడా ఇలా ప్యాచప్ వస్తుంది మీకు. సూపర్ ప్యాచప్ వస్తుంది. చున్నీ కూడా మీకు ఫుల్ ఫ్యాన్సీ చున్నీ అండి. షబోరి చున్నీ వస్తుంది మీకు. ఎంత మోడల్గా ఉంటుందంటే అంత మోడల్గా ఉంటుంది. షబోరి చున్నీతో వస్తుంది మీకు ఇది. చున్నీ కూడా మీకు ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇగో చూడండి, మీకు ఇలాంటి మోడల్స్ మీకు ఎక్కడ దొరుకుతుంది తెలుసా? అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో దొరుకుతాయి మీకు. మిస్ చేసుకోమాకండి. ఇలాంటి ఐటమ్స్ మీకు ఎక్సలెంట్ ఐటమ్స్ వస్తాయి మీకు. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలండి. మీకు ఫస్ట్ గేరా చూపిస్తాను. క్వాలిటీ మీ దగ్గరికి వచ్చినా కూడా మీకు ఐడియా ఉంటుంది మీకు. ఒకసారి చూడండి, ఫుల్ ఎంత గేరా వస్తుంది మీకు. క్యాటలాగ్ చూడండి, ఫోర్ కలర్స్ మ్యాచింగ్. ఇది గ్రీన్ వస్తుంది, అది మెరూన్ రెడ్ వస్తుంది, ఇది రెడ్ కలర్. కలర్స్ చూసుకుంటే మీకు ఇది కాఫీ కలర్ అండి. మీకు సూపర్గా ఉంటుంది. Coffee colour, black, as usual black ఉంటుంది మీకు. చూడండి, ఇలా ఫోర్ కలర్స్ మ్యాచింగ్లో వస్తుంది మీకు. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలండి. సూపర్గా ఉంటుంది మీకు ఐటమ్ వచ్చేసి మీకు కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇలా త్రీ పీస్ సెట్ వస్తుంది మీకు, టాప్, ప్యాంటు, చున్నీ. ఒకసారి గేరా చూడండి, మీకు క్యాటలాగ్లో చూస్తే అర్థమవుతుంది ఎంత హెవీ గేరాతో వస్తుంది మీకు. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది చూడండి, మరొక డిజైన్తో వచ్చేసాం మీకు. మళ్ళీ చూడండి, సూపర్గా ఉంటుంది డిజైన్ వచ్చేసి మీకు. ఇందాక చూసింది ఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ ఫ్లోరల్. చూసారు కదా మీకు ఫ్లోరల్. ఫ్లోరల్లో కూడా మీకు ఇట్లా గోల్డ్ ఎనామిల్ ఉంటుందండి. గేరా చూడండి ఫస్ట్ ఎంత హెవీ గేరా వస్తుందో అంత హెవీ గేరా ఉంటుంది. యాజ్ యూజువల్గా ప్యాంట్ కూడా ఇలా మీకు ప్యాచ్ వర్క్ వస్తుంది. ప్లస్ చున్నీ అండి. చున్నీ కూడా మీకు ఒరిజినల్ షిఫాన్ చున్నీ వస్తుంది. కలర్స్ అయితే మాత్రం సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి మీకు. ఇదిగో చూడండి, క్యాట్లాగ్లో వచ్చిన కలర్ కూడా వస్తుంది మీకు. ఇది వచ్చేసి మీకు పింక్ అండి. ఇది బ్లూ కలర్ కదా, దాని తర్వాత పింక్ వస్తుంది. ఇదిగో చూడండి, మీకు మంచి హెవీ గోల్డ్ కలర్. ఇదిగో చూడండి, మీకు ఈ క్యాట్లాగ్లో ఏ కలర్ అయితే మీకు ఎంత గేరా ఉందో సేమ్ అదే పీస్ అండి. చూసారా పీస్ ఎలా ఉందో మీకు, ఫుల్లీ గేరాతో వస్తుంది. త్రీ పీస్ సెట్ మీకు త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇదిగో చూడండి, మంచి రెడ్ కలర్. మీకు ఏ కలర్ కావాలో మార్క్ చేయండి. మంచి ఐటమ్ అండి, మిస్ చేసుకోవద్దు. కేవలం కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇంత హెవీ ఐటమ్ మీకు కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలకు వస్తుంది. Three fourth hands, heavy rayon అండి. ఫుల్ హెవీ రియాన్ క్లాత్ వస్తుంది. కాటన్ రియాన్ ఉంటుంది చూసారా, అంత హెవీ క్లాత్ వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇది వచ్చేసి ఇంకొక కలర్, ఇంకొక డిజైన్ అండి మీకు. ఇంకో డిజైన్ చూసారు కదా, మీకు సూపర్ గా ఉంటుంది డిజైన్ మీకు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ లోనే ఇంకొక హెవీ. ఇగో చూడండి, అసలు గేరా చూడండి, మీకు ఎంత పెద్ద గేరా వస్తుంది మీకు. హెవీ క్లాత్ వస్తుంది మీకు. టూ సైడ్ సేమ్ డిజైన్ అండి. వెనక ప్లేన్ రావటం, ఫ్రంట్ డిజైన్ రావటం అలా ఏముండదు మీకు. టూ సైడ్ హెవీ ప్రింట్ తో వస్తుంది. ఇది కూడా మీకు క్యాటలాగ్ చూపిస్తాను, కలర్స్ చూపిస్తాను. ఇది చూడండి మీకు ఫస్ట్ ప్యాంట్ చున్నీ చూడండి మీకు. ఇదిగో చున్నీ చూడండి, ఇదిగోండి చున్నీ, చున్నీకి ఇలా లేస్ కూడా వస్తుందండి మనకి. ఈ డిజైన్ ఏదైతే వచ్చిందో సేమ్ లేస్ వస్తుంది చున్నీ కూడా మీకు ఇది. దాని తర్వాత ప్యాంట్ ప్యాచ్ వర్క్ కూడా ప్యాంట్ వస్తుంది మీకు. చూసారు కదా ఎంత గేరా వస్తుంది. కలర్స్ అయితే మస్టర్డ్ కలర్ ఒకటి ఉందండి. తర్వాత సేమ్ క్యాట్లాగ్ నావీ బ్లూ చూసారు కదా, సేమ్ హెవీ నావీ బ్లూ వస్తుంది. మంచి గ్రీన్ కలర్ ఒకటి వస్తుంది మీకు. వావ్, మంచి రెడ్ కలర్ అండి. ఇట్లా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో మీకు ప్యాంట్ అసలు చూపించలేదు కదా, ఇదిగో చూడండి మీకు ప్యాంట్ టూ సైడ్ ఎలాస్టిక్ తో మనకి ఏ సైజ్ కైనా కంఫర్ట్ గా సరిపోయే ఎంఎల్ ఎక్స్ఎల్ లో కూడా సరిపోతుందండి. ఫుల్ ఫ్రీ సైజ్ ప్యాంట్ వస్తుంది మీకు. యాంకిల్ లెంత్ ప్యాంట్, ఆ ప్యాంట్ కూడా ప్యాచ్ వర్క్ వస్తుంది మీకు. మంచి మోడల్స్ వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది మీకు. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇంత హెవీ గేరాతో వస్తుంది. మంచి మస్టర్డ్ గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ ఉంది మీకు, గ్రీన్ ఉంది, నావీ బ్లూ ఉంది and pink and red colours ఉంది. మన నెక్స్ట్ డిజైన్ అండి చూడండి మీకు వైన్ కలర్ మీద. ఇప్పుడు దాకా చూసిన వాటిలో వైన్ కలర్ ఎలాదండి, సూపర్ గా ఉంది వైన్ కలర్ మీకు. కలర్స్ ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ అండి. ఈసారి వచ్చింది మాకు ఈ డిజైన్ లో నెక్ వర్క్ కూడా చాలా బాగుంది. ఇందాక అన్ని చూసారు neck work different different works ఉంటాయి. ఈ నెక్ చూడండి చాలా బాగుంది. నెక్ వర్క్ వచ్చేసి మీకు ఎక్కువసేపు కూడా మీకు చూపించాల్సిన పని లేదు, ఎందుకంటే చూడంగానే నచ్చేస్తాయి కలర్స్ మీకు. చూడండి ఇట్లా ప్యాచ్ వర్క్ ప్యాంట్ వస్తుంది. షెబూరి చున్నీస్ అయితే చాలా చాలా బాగున్నాయి ఈసారి మాత్రం. ఎక్సలెంట్ చున్నీస్ వచ్చినాయి మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ చూసారా మీకు ఎంత హెవీ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. ఫుల్లీ స్మూత్ అండి, క్లాత్ మాత్రం చాలా స్మూత్ ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉన్నాయి మీకు. తర్వాత చూడండి మీకు మంచి గ్రీన్ కలర్ అండి, ఇంతవరకు రాలేదు ఈ గ్రీన్ కలర్ అసలు. తర్వాత రెడ్ కలర్ వచ్చింది. తర్వాత కూడా సూపర్ కలర్ అండి. చూడండి మేమే మావి చిగురు గ్రీన్ అంటారు ఈ గ్రీన్ కలర్. క్యాటలాగ్ చూడండి మీకు సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ కూడా చూసుకోండి ఒకసారి. మంచి మంచి కలర్స్ ఉన్నప్పుడు మాత్రం వెంట వెంటనే ఎంత గేరా అయితే అసలు బాగుంటుంది. వెంట వెంటనే బుక్ చేసుకోండి. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. చున్నీస్ కానీ మోడల్ కానీ టాప్ కానీ అన్ని ఫైన్ క్వాలిటీ వచ్చినాయండి. మంచి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ మీద మీకు క్రీమ్ కలర్ కోటింగ్ తో వచ్చింది మీకు. ఒకసారి వర్క్ చూడండి మీకు ఎంత క్లారిటీగా ఇచ్చాడో వర్క్, అసలు చాలా చాలా బాగుంది వర్క్ మీకు ఇది. ఇగో చూడండి ఇట్లా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఇగో చూడండి మీకు ప్యాంటు చున్నీ యాజ్ యూజువల్ షేబోరి చున్నీతో పాటు. అసలు ఈసారి అయితే మోడల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇంత కలర్ కాంబినేషన్స్ అయితే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. అంత బాగున్న ఐటమ్స్ వచ్చేసి చూసారు కదా గేరా కూడా ఎంత పెద్ద గేరా ఉందో. ఇంకా వస్తుంది గేరా లాగితే మీకు ఇది వేసుకుంటే కూడా మంచి ఫిట్టింగ్ స్టైల్ వస్తుంది మీకు. చూడండి దీంట్లో వచ్చేసి వైన్ కలర్ ఒకటి ఉంది మీకు, గ్రీన్ కలర్ ఉంది మీకు, రోజ్ కలర్ ఇట్లా చూడండి మీకు ఇట్లా కలర్ వస్తుంది మీకు, గంధం కలర్ ఒకటి వస్తుంది మీకు. క్యాట్లాగ్ ఒకసారి క్యాట్లాగ్ కూడా చూడండి, ఫుల్లీ గేరాతో వస్తుంది మీకు. ఇది కేవలం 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 తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో తొమ్మిది వందల యాభై రూపాయల్లో ఇంత గేరా, full comfort size ankle length pant, shibori చున్నీ, ఇంత నెక్ దగ్గర కూడా ఇంత హెవీ వర్క్ అండి. చాలా బాగుంది ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పోచంపల్లి స్టైల్ ఉంటుంది డిజైన్ మాత్రం మీకు. నెక్ దగ్గర చూడండి మొత్తం హెవీ పింక్ తో మీకు కలర్ కలర్ కోటింగ్ కొట్టాడు మీకు. అన్నిటికీ గోల్డ్ రింగర్స్ వస్తాయి కదా, దీనికి వచ్చేసి క్రీమ్ కలర్ రింగ్స్ వచ్చినాయి మీకు. ఇగో చూడండి చున్నీ కూడా బాగుంటుంది మీకు. యాజ్ యూజువల్ షిఫాన్ చున్నీ, మా షబోరి చున్నీ వస్తుంది. ఇట్లా patch work pant two side వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా మీకు మంచి కలర్స్ వచ్చింది. గ్రీన్ కలర్ ఒకటి వచ్చింది మీకు, చూసుకోండి మీకు. నావీ బ్లూ కలర్ ఒకటి, ఇవ్వండి maroon colour, red maroon colour ఒకటి వస్తుంది. ఇట్లా మీకు త్రీ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి మీకు. సేమ్ ఇదిగోండి క్యాట్లాగ్ చూసారు కదా మీకు, సూపర్ గా ఉంది క్యాట్లాగ్. షేబోరి చున్నీ కానీ చూడండి గేరా ఎంత పెద్ద గేరా ఉందో మీకు క్యాట్లాగ్ లో చూస్తే డిజైన్ అర్థమవుతుంది మీకు. ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ చూద్దాం మీకు. ఇదిగో చూడండి మీకు ఎంత బాగుందో, ash colour blue colour combination తో మీకు పింక్ కలర్ బ్యాక్గ్రౌండ్ అంతా పింక్ కలర్ చూసేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది మోడల్ మీకు. ఇది వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ పీస్ ఉంటుంది మీకు. ఫుల్ గేరాతో వస్తుంది మీకు. ఎంత కలర్స్ మ్యాచింగ్ సూపర్ గా ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా మీకు చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది మీకు. కేవలం కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు అండి, మంచి ప్రైస్, కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ ఒరిజినల్ కాటన్ అండి, చాలా హెవీగా ఉంటుంది, లాంగ్ వస్తుందండి మీకు. కాటన్ ప్యాంట్, కాటన్ చున్నీ వస్తుంది. M to double X L size అండి, ఒరిజినల్ కాటన్ మీకు ఇది. ఈ సమ్మర్ కి చాలా మంది అడుగుతున్నారు, చూసారు కదా ఎంత హెవీగా ఉంటుందో. చున్నీ చూపిస్తాను, చున్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి. చూడండి చున్నీ చూడండి ఎంత బాగుంటుంది మీకు, ఫుల్ హెవీ కాటన్ చున్నీ అండి. ఈ సమ్మర్కి అయితే చాలా చాలా బాగుంటుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో. నెక్ చూడండి మీకు ఎంత డిఫరెంట్ నెక్ వస్తుందో మీకు. కేవలం కేవలం ఏడు వందల యాభై ఏడు వందల యాభై రూపాయల్లో మీకు ఇలాంటి మోడల్స్ అసలు చాలా బాగుంటుంది. M L X L double X L మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి క్యాటలాగ్ చూసుకోండి. నెక్ దగ్గర డిజైన్ ఎలా వస్తుంది, మోడల్ ఎలా వస్తుంది, మీకు ఫిట్ అయితే ఎలా ఉంటుంది అనేది మొత్తం చూపించేశారు మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. M L X L double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్యాంట్ కూడా ఫుల్ కాటన్ ప్యాంట్ వస్తుంది మీకు, ప్యారలల్ ప్యాంట్ వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.